Jagan కి ఆంక్షలు అయితే విధించారు రేపు జరగబోయే పర్యటనకు సంబంధించి. అయితే ఆయన నిజంగా 500 మందితో పర్యటన సాగుతుందా లేదా, ఆయనకి షరతులు, ఆయన ముందు ఆంక్షలు నిలబడతాయా లేదా అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. హెలీప్యాడ్ దగ్గర 30 మంది వెళ్ళాలట. అలాగే ఆయన రిసీవ్ చేసుకోవడానికి 30 మంది వెళ్ళాలి, తర్వాత ఆయన హెలికాప్టర్ ఎక్కించడానికి కూడా 30 మంది వెళ్ళాలి. మొత్తం 500 మందే ఉండాలి. Jagan పర్యటన అంటేనే వేల మంది వస్తారు. అయితే మొన్న పొదిల్లో చూసాం ఎలా వచ్చారు, మొన్న రెంటపాలెంలో చూసాం, రెంటపాలెంలో చూసాం ఎలా ఉంది. ఇప్పుడు మరి చిత్తూరు జిల్లా, చిత్తూరు కూడా ఆ స్థాయిలో వస్తే, పైగా అది Chandrababu నాయుడు గారి జిల్లా, ఎలా ఉంటుంది? అందుకే ఎలాగైనా ఆంక్షలు విధించాలి అనేది అయితే ఆల్రెడీ పోలీసులు నిర్ణయం తీసేసుకున్నారు. గతంలో మొన్న ఆ రెండు పర్యటనలో జరిగిన ఘటనల ఆధారంగా అయితే నిర్ణయం తీసుకున్నారు. కాకపోతే జనాన్ని ఆపడం సాధ్యమవుతుందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. రెంటపాళ్లలో అయితే జనాన్ని ఆపలేకపోయారు, అక్కడ కూడా ఆంక్షలు విధించారు పోలీసులు. తర్వాత దాదాపు 130 మంది అంతమంది కేసులు కూడా పెట్టారు. ఇప్పుడు కూడా ఇక్కడ సీసీ కెమెరాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారట. భారీగా జనం వస్తే అక్కడ ఏమైనా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు పెడతారు, అందులో నో డౌట్. సో ఆ కేసులు భయపడి రాకుండా ఉండాలి. ఏది ఏమైనా Jagan పర్యటనలు ఇటీవల వివాదాలు అవుతున్నాయి, రాజకీయంగా కాకరేపుతున్నాయి, పోలీసులు వర్సెస్ వైసీపీగా మారుతున్నాయి. ఇక్కడ ఎవరు తగ్గట్ల. పరామర్శలు ఓదార్పులకు వేలాది మంది జనాల్ని తీసుకొచ్చి మరి హంగామా చేయడం అవసరమా అనేది కూటమి నేతల ప్రశ్న. వ్యవసాయ మంత్రి అయితే Jagan హయాంలోనే రైతులకు అన్యాయం జరిగింది, ఆయన పరామర్శకు వస్తే కనుక రైతులే నిలదీయాలని కోరుతున్నారు. Jagan పర్యటనలు దండయాత్ర మాదిరిగా ఉంటున్నాయని చెప్పి ఆయన అంటున్నారట. ప్రభుత్వం అలాంటి దండయాత్రలు చేస్తే చూస్తూ ఊరుకోదని చెప్తున్నారట. మరోవైపు తమ అధినేత పర్యటనలకే ఆంక్షలు రూల్స్లు పెడుతున్నారు, ఇదంతా రాజకీయమే అని చెప్పేది వైసీపీ నేతలు చెప్తున్నమాట. ఇలా అటు ఇటు కూడా పట్టుబట్టి ఉండడంతో Jagan టూర్ల మీద ఫోకస్ మరింతగా పెరుగుతోంది అని అంటున్నారు. మరి ఈ బంగారుపాలెం Jagan టూర్లో నిజంగా 500 మంది మాత్రమే పాల్గొంటారా లేక వేలాదిగా తరలి వస్తారా అనేది ఇంకా రేపు చూడాలి.